Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. బింబిసార’ కు ఫ్రీమేకా... కళ్యాణ్ రామ్ కథానాయకుడిగా నటించిన బింబిసార బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని అందుకుంది. ఈ చిత్రానికి సీక్వెల్ కూడా తీస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ తరహా కథలోనే తమిళంలో ఓ సినిమా రూపొందిస్తున్నట్లు ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. సూర్య కథానాయకుడిగా నటించిన కంగువ కథకు బింబిసారకు పోలికలున్నాయట. బింబిసారలో హీరో గతం నుంచి వర్తమానంలోకి వస్తాడు. కంగువ కథ కూడా అంతేనని టాక్. గతంలో ఉన్న హీరో నెగిటివ్ లక్షణాలతో ఉంటాడు. వర్తమానంలోకి వచ్చాక తన తప్పులను తెలుసుకుంటాడు. కంగువ కథలో కూడా హీరో క్యారెక్టరైజేషన్ సేమ్ ఇలానే ఉండబోతుందని సమాచారం. ఓ రకంగా బింబిసారకు ఇది ఫ్రీమేక్ అయి ఉండొచ్చునని సినీ పండితుల మాట. మరోవైపు రెండు కథలకు ఓ హాలీవుడ్ చిత్రం మూలమని, దాన్ని తమ భాషలోని ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా రూపొందించారని చెప్పుకుంటున్నారు. శివ దర్శకత్వం వహించిన ఈ చిత్రం భారీ వ్యయ ప్రయాసాలతో తెరకెక్కించారట. టీజర్లో ఓ సరికొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించాడు దర్శకుడు. శివ సూర్య కెరియర్లోనే భారీ బడ్జెట్ చిత్రం ఇది. దిశ పటాని కథానాయికగా నటించిన ఈ చిత్రాన్ని త్వరలోనే విడుదల చేస్తారు. జ్ఞానవేల్, వంశీ ప్రమోద్ ఈ చిత్రానికి నిర్మాతలు.